పవిత్రమైన ధనుర్మాసంలో మంగళ హారతులతో కూడిన ప్రత్యేక పూజా కార్యక్రమాలు పెద్దపల్లి జిల్లా sultanabad పట్టణంలోని శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయంలో నిర్వహించారు. మంగళవారం మహిళలు సామూహిక స్వామివారికి మంగళహారతులను సమర్పించారు. ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా తిరుప్పావై 30 పాశురాలలో నేడు 24వ పాశురం మంగళహారతులకు సంబంధించినది కావడంతో మహిళలు పెద్ద ఎత్తున ఇందులో పాల్గొన్నారు. తిరుప్పావై ధనుర్మాస వ్రతంలో భాగంగా స్వామివారికి మంగళం పాడారు. ఉదయాన్నే మహిళలు ఇంటి నుండి మంగళహారతులను తీసుకొని వచ్చి ఆలయంలో అన్రు ఇవ్వలం అనే పాశురాన్ని పఠనం చేశారు, స్వామివారికి నివేదించారు. దాంతోపాటే మహిళలు భక్తులు మంగళహారతుల పాటలను కూడా స్వామివారికి నివేదించారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాద వితరణలు చేశారు. ఈ కార్యక్రమంలో అర్చకులు సౌమిత్రి శ్రవణ్ కుమార్ హరిణి, శ్రీ వెంకటేశ్వర శరణాగోష్ఠి నిర్వహణ బాధ్యులు సాదుల సుగుణాకర్ సునీత దంపతులతో పాటు ఎంపీపీ బాలాజీరావు స్వరూప, పొదిల్ల రమేష్, వాసాల రవీందర్, సాదుల శివసాయి, పల్ల సదాలక్ష్మి, జలజ, పల్ల లలితారాజమణి, కట్ట రమ, దీప తదితరులు పాల్గొన్నారు.
అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. చందురు బోలుని సుందర రూపు కనువిందుగా చూపర గోపాల. అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. బాలకృష్ణ నీ లీలలు చూపర, బాలకృష్ణ నీ లీలలు చూపర, జాలము సేయక తాళరా. కాళియ ఫణిఫణ మండపమున కాళీయ ఫణిఫణ మండపములని కేళి నాట్యము చూపుమురా. అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. మన్ను తింటివా ఏది నీ నోరు, మన్ను తింటివా ఏది నీ నోరు, చూపుమన్నా యశోదమ్మకు చిన్ని నోటిలో అన్ని లోకాలు, చిన్ని నోటిలో అన్ని లోకాలు, చూపిన భాగ్యము నాకు సంగుచు. అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. మురళి మోగే జగతిని మరపించు.
సైడ్, సైడ్.
మురళి మోగే జగతిని మరపించు. మోహన గీతిని పాడుమా. పరవశాలని చరణాంబుజమే, పరవశాలని చరణాంబుజమే, వరము సంగుచు. అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. చందరు పోలుని సుందర రూపు కనువిందుగా చూపర గోపాల. అందెల రవళుల సందడితోన ముందర నిల్వర గోపాల. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. ధనుర్మాస ఉత్సవాల్లో భాగంగా తిరుప్పావై వేడుకలు గత 24 రోజులుగా స్థానిక శ్రీ వేణుగోపాల స్వామి వారి ఆలయంలో అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. అర్చక స్వాములు సౌమిత్రి, శ్రావణ్ కుమార్, అరుణి దంపతుల ఆధ్వర్యంలో ఈ వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఈరోజు 24వ రోజు తిరుప్పావైలో భాగంగా ఈ 24వ పాసురానికి అత్యంత ప్రాధాన్యత ఉంది. ఈ పాసురం அன்று இவ்வளம் மலர்ந்தாயடி போத்தி தென்றங்கு சென்னிலங்காய் செத்தாய் తిరల్ పోతి అంటూ స్వామివారికి మంగళాశాసనం పాడతారు. ఈ మంగళాశాసనం పాసురాన్ని మహిళలందరూ కలిసి అనుసంధానం చేశారు. భక్తులు మంగళహారతులతో ఆలయానికి వచ్చి ఈ పాసురాన్ని సామూహికంగా నివేదించి స్వామివారి ఆశీస్సులు పొందారు. ముఖ్యంగా చాలామంది మనం బాగుండాలి, మన కుటుంబ సభ్యులు బాగుండాలి, మన బంధువులు బాగుండాలి అంటూ ఆశీస్సులు, మంగళాశాసనాలు అందిస్తారు. లేదా పెద్దలు చిన్నవారికి, చిన్నలు పెద్దవారికి ఇట్లా ఆశీస్సులు, శుభాలు కోరుకుంటారు. కానీ ఈ తిరుప్పావైలో అమ్మ ఏం కోరుకుంటుందంటే స్వామివారే బాగుండాలి, స్వామివారికే ఎలాంటి దిష్టి దోషం కలగకుండా ఈ మంగళాశాసనాన్ని ఆమె నివేదిస్తారు, అనుసంధానం చేస్తారు. గోదమ్మ తండ్రి విష్ణుచిత్తుల వారు పాండ్యదేశ రాజుగారు ఇచ్చిన సత్కారంలో భాగంగా అంబారిపై ఊరేగుతుంటుంటే ఆ దృశ్యాన్ని చూడడం కోసం ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీ సమేతుడై ఆ ప్రదేశానికి వస్తే ఆ విష్ణుమూర్తుల వారు ఏం చేస్తారంటే, అయ్యా స్వామి, మీరు వచ్చారా, ఇంతమంది సమక్షంలో మీకు ఏ దృష్టి దోషం తగులుతుందో అంటూ బాధపడుతూ పల్లాండు పల్లాండు పల్లాయి రత్తాండు అంటూ ఈ పాసురాన్ని, అంటే ఈ మంగళాశాసనాన్ని, అయ్యా స్వామి మీకు ఎలాంటి దిష్టి దోషం తగలద్దు, మీకు అమ్మవారికి ఇలా అంటూ అనువనువుగా ఆయన వర్ణిస్తూ ఆ మంగళాశాసనం అంటే దేవునికి బాగుండాలి, దేవునికి ఎలాంటి దిష్టి దోషం తగలకుండా ఉండద్దంటూ ఆయనే మంగళాశాసనాలు పాడతారు. ఆ తండ్రి వారి వారసత్వంగా అమ్మ గోదమ్మ కూడా తన తిరుప్పావై పాశురాలలో ఈ 24వ పాశురాన్ని ఆ స్వామివారికి మంగళాశాసనంగా నివేదించి అందరితో సామూహికంగా మనందరినీ పాల్గొని వారి ఆశీస్సులు పొందే విధంగా చేసింది. జై శ్రీమన్నారాయణ.